హాయ్, చూసారా? మేము ఈరోజు పశువుల కాపుకు అడవికి వెళ్ళాము. ఈ మా పాడి పశువులు చూడండి. ఇది రైతుకి అవినాభావ సంబంధం కలవి. ఎన్ని యంత్రాలు వచ్చినా సరే నూర్పులకు, దుక్కు దున్నుకొనుటకు ఇవి 11 గంటల వరకు దుక్కు దున్ని ఇప్పుడు అడవికి తోలుకెళ్ళడం జరిగింది. చూడండి, అడవి ఎంత ఆహ్లాదకరంగా ఉందో. జీడి తోటల మధ్యలోనే అడవి ఇది. ఈ అడవికి వెళ్ళడం జరిగింది. ఇక మా పశువులు ఇక్కడ మేస్తున్నాయి. నేను మా మాయగారు వచ్చాము.